ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే చూడవలసిందే. ఒకవేళ చూడకపోతే ఫ్యూచర్లో మీరు ఆధార్ లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండొచ్చు. Okay, hi friends, welcome to Srini internet YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం ఆధార్ గురించి అయితే మాట్లాడుకుందాం. అండ్ అలాగే ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే చూడవలసిందే. ఒకవేళ చూడకపోతే ఫ్యూచర్లో మీరు ఆధార్ లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండొచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మై ఆధార్ వెబ్సైట్కి అయితే రావాలి. కిందకి స్క్రోల్ చేసి చెక్ ఆధార్ వ్యాలిడిటీ అని ఉంది కదా, సో అక్కడికైతే మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే సో క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ అని ఉంది కదా, సో ప్రొసీడ్ పైన అయితే క్లిక్ చేయండి. సో ప్రొసీడ్ పైన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆధార్ నెంబర్, ఇక్కడ మన ఆధార్ నెంబర్ చూపిస్తుంది. అండ్ అలాగే ఎగ్జిస్ట్స్ అనేది చూపిస్తుంది. ఆధార్ వెరిఫికేషన్ కంప్లీటెడ్ అని అయితే వచ్చింది. సో ఇక్కడ మన ఏజ్ అండ్ అలాగే జెండర్, స్టేట్, మన last mobile number last three digits అయితే చూపిస్తుంది. ఇక్కడ కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే this Aadhaar number requires mandatory biometric update, please visit near by Aadhaar Seva Kendra or Aadhaar enrolment update centre. అంటే ఈ ఆధార్ నెంబర్ అనేది బయోమెట్రిక్ అప్డేట్ మ్యాండేటరీగా చేయించాలి. అంటే మ్యాండేటరీ అంటే తప్పనిసరిగా బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేయించాలి. సో ఆ అప్డేట్ అనేది నియరెస్ట్ ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్ కానీ ఆధార్ సేవా కేంద్రానికి వెళ్ళైతే ఖచ్చితంగా చేయించుకోమంటున్నారు. సో ఇలా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత బయోమెట్రిక్ అయితే బయోమెట్రిక్ ఏదైతే ఏది చేయించాలంటే అదే చేయించండి. సో చేయించిన తర్వాత మీ యొక్క ఆధార్ అనేది అయితే ఫ్యూచర్లో అయితే సస్పెండ్ అవ్వకుండా ఉంటుంది. లేదంటే మ్యాండేటరీ కాబట్టి అక్కడ మ్యాండేటరీ అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా మీరు అప్డేట్ అయితే చేయించండి. సో అప్డేట్ చేయించడం వల్ల మీకైతే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో అలాగే వేరే వేరే ఆధార్ అయితే ఒకసారి చెక్ చేసి చూద్దాం. సో ఆ ఆధార్కి అయితే అలా వచ్చింది. అండ్ అలాగే వేరే ఆధార్ కూడా చెక్ చేసి చూద్దాం. మీరు కూడా మీ యొక్క మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఒకసారి చెక్ చేయండి. సో చెక్ చేసిన తర్వాత ఎటువంటి ప్రాబ్లం లేకపోతే నో ప్రాబ్లం. సో ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేశాను, ప్రొసీడ్ పైన అయితే క్లిక్ చేయాలి. సో ప్రొసీడ్ పైన క్లిక్ చేసిన వెంటనే ఈ ఆధార్కి అయితే ఎటువంటి మ్యాండేటరీ కూడా మనకైతే ఎటువంటి నోటు కూడా చూపించలేదు. సో ఈ ఆధార్ అనేది అయితే ఎటువంటి ప్రాబ్లం కూడా లేనట్టే. సో ఇంతకు ముందు చూసిన ఆధార్ అయితే ఖచ్చితంగా మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేయించాలి. సో ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.